నమస్కారం, JP News కు స్వాగతం.
జాతీయ యువజన దినోత్సవాన్ని పురస్కరించుకొని చిగురుపాటి పవన్ ప్రారంభించిన మార్పు సంస్థ శుక్రవారం ఉదయం 14వ వార్షికోత్సవ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంది. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని పవన్ నివాసం నందు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ముందుగా జాతీయ యువజన దినోత్సవాన్ని పురస్కరించుకొని స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పవన్ మాట్లాడుతూ జాతీయ యువజన దినోత్సవ రోజున మార్పు సంస్థను స్థాపించడం జరిగిందన్నారు. గత 14 సంవత్సరములుగా రాష్ట్రంలో వివిధ సామాజిక అంశాల మీద 14 సార్లు నిరాహార దీక్షలు, పాదయాత్రలు చేయటంతో పాటు విద్య, సమాచార, మహిళా హక్కుల చట్టాలపై పోరాటాలు చేశామన్నారు. దివ్యాంగుల సమస్యలు, మొక్కలు నాటే కార్యక్రమాలు, విద్యా అవగాహన సదస్సులు, చట్టాలపై అవగాహన సదస్సులు, మహనీయుల జయంతి వర్ధంతి కార్యక్రమాలతో పాటు నిరంతరం ప్రజా శ్రేయస్సు కోరే కార్యక్రమాలతో రాష్ట్ర, జాతీయ స్థాయిలో కార్యక్రమాలు నిర్వహిస్తూ పేద ప్రజల మన్ననలు పొందుతుందని గుర్తు చేశారు. మున్ముందు మరెన్నో ప్రజాశ్రేయస్సు కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. మార్పు సంస్థ కార్యక్రమాలకు సహకరిస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ప్రజలకు పేరు పేరున కృతజ్ఞత అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆదూరు రత్నం, మోపూరు తిరుపతయ్య, జిల్లా SC ST vigilance monitoring committee member Adivayya, Vendoti Babu, Yusuf తదితరులు పాల్గొన్నారు.
Happy birthday, Marco. Happy birthday, Marco. ఆ క్రీమ్ పెట్టుకుంటా కొంచెం నీట్గా తీయాలా.
14వ వార్షికోత్సవంలో భాగంగా ఈరోజు మార్పు సంస్థ మిత్రులతో, శ్రేయాభిలాషులతో ఈరోజు కేక్ కట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా భారత జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా స్వామి వివేకానంద గారిని స్మరించుకొని వారికి పూలమాలలు వేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది. మార్పు సంస్థ ప్రారంభించి నేటికి 14 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మార్పు సంస్థ సహకరించినటువంటి ప్రతి మిత్రులకి మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ 14 సంవత్సరాల్లో పాదయాత్రలు కావచ్చు, నిరాహార దీక్షలు కావచ్చు, విద్యా హక్కు చట్టం కావచ్చు, బాలల హక్కులు కావచ్చు, మహిళల హక్కులు కావచ్చు, మొక్కలు నాటే కార్యక్రమాలు కావచ్చు, ఈ సమాజంలో ఉన్నటువంటి అనేక రుగ్మతల మీద మార్పు సంస్థ నిర్విరామంగా పనిచేయడం జరిగింది. ఈ క్రమంలో మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తు కూడా ఇదే విధంగా కూడా పరుచుకుంటున్నాము. అయితే వ్యవస్థ సామాజిక ఎస్సీ ఎస్టీ తరపున పనిచేస్తాం. ముందు వంటి క్రమంలో రాజకీయ పార్టీల సమావేశాలు కావచ్చు, రాజకీయ పార్టీల మనుగడ కోసం కావచ్చు, అనేక మంది ఎస్టీ, బీసీ, మైనార్టీలు కూడా వస్తున్నారు. అయితే రోజు ఇచ్చే సందేశం రాజకీయ పార్టీలు బాగున్నాయి, వాటి మనుగడ ఉంది, ఆర్థిక స్థితిగతులు రాజకీయ అంతా కూడా, కానీ ఈ రోజు ప్రాంతాల్లో ముఖ్యంగా ఎస్టీ మైనారిటీలు ప్రాంతాల్లో అనేక అనేక విధాలుగా పడి అనేక విధాలుగా దూరంగా ఉన్నాయి. ఆ దిశగా ఏవైతే ఎస్సీ ఎస్సీ హక్కులు ఏవైతే ఉన్నాయో వాటి దిశ యువకులు కూడా ఉంటూ అవకాశం పెద్దకి పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు.
సంకల్పం కలిగి పవన్ విషయంలో మేము చాలా సంతోషంగా చెప్పగలుగుతూ ఉన్నాము. ఇన్ని సంవత్సరాలు మార్పు సంస్థ నడుస్తూ ఉంది. అతని యొక్క ప్రయత్నం, అతనికి సపోర్ట్ చేసేటువంటి వారి స్నేహితులు కావచ్చు, మేము కావచ్చు, కొంతవరకు సపోర్ట్ చేస్తే కూడా ముఖ్యంగా తిరిగి చూడకుండా ముందుకు సాగి ఉన్నాడు.
ఈ మార్పు సంస్థ స్థాపించి 14 సంవత్సరాలు పూర్తయి సందర్భంగా మిత్రులతో అందరితో కలిపి కేక్ కట్ చేయడం జరిగింది. ఇది మార్పు సంస్థ స్థాపించడం ఉద్దేశం ఏంటంటే,